ఇప్పుడే మెటీరియల్ తీసుకురావడానికి బయటికి వెళ్తున్నాము. మావాడు పైసలు లెక్క పెట్టుకొని బ్యాగ్లో బండిలో పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు మెటీరియల్ తీసుకురావడానికి మేమైతే రామంతపూర్కి అయితే వెళ్తున్నాము. అక్కడ షాప్కి వెళ్ళి మెటీరియల్ తీసుకొని రావాలి. ఇక్కడ నుంచి రామంతపూర్ వచ్చేసి ఒక 3.5 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇప్పుడైతే మనం షాప్లోకి వచ్చినాము. ఇదే అన్నమాట మన ఇంటీరియర్ డిజైనింగ్కి కావాల్సిన మెటీరియల్కు అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇదే అన్నమాట షాపు. ఒక ఇంటీరియర్ డిజైనింగ్, ఒక హౌస్కి సంబంధించిన ఇంటీరియర్ డిజైనింగ్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇక్కడే దొరుకుతుంది. చూడండి, షాపులో ప్లైవుడ్స్, డెకరమ్స్ అన్నీ ఉన్నాయి. మావాడు వచ్చి మెటీరియల్ రాపిరా అంటే ఇక్కడ కూర్చొని ఫోన్ కూడా కూర్చుంటాడు. అది మెయిన్ రోడ్ అన్నమాట. రామంతపూర్ చెరువు కట్టకు ఆపోజిట్ ఉంటుంది. మెటీరియల్ రాపించాము. మెటీరియల్ లోడింగ్ అవుతుంది. మొత్తం ఒక 20 షీట్లు తీసుకున్నాము. మావాడు ఇంత ముందుకు వేరే దగ్గర మెటీరియల్ వేయించినప్పుడు ఇదే ఆటో సేమ్ వచ్చిందట. అదే డిస్కషన్ చేస్తుండు ఆటో ఆయనతోని. మెటీరియల్ అయితే బయలుదేరుతుంది. ఆటోలో వేసుకొని బయలుదేరుతున్నాం. ఇవాళ 1,00,000 రూపాయల అడ్వాన్స్ తెగిపోయింది.
ఆ?
ఇవాళ 1,00,000 రూపాయలు అడ్వాన్స్ తెగిపోయింది. ఇవాళ చూడు మొఖం చూడు ఎట్లా వెళ్తుందో, కలకల ఆడుతుంది కదా. ఇలా సాయంత్రం ఫుల్ అవుతాడు ఇవాళ.
అంతేనా? మంచి రోజు పనిగా.
సాయంత్రం ఫుల్ కావా ఇవాళ?
ఏ ఫుల్ కాదు కానీ ఆఫ్ అయిపోయింది.
అవుతుందా?
తక్కువ తక్కువ ఏదో పార్టీ అని బీర్ తాగిపించింది అందుకే.
సైట్ కాడికి వచ్చేసినాం. ఇదే బిల్డింగ్ అన్నమాట మనం వర్క్ చేయబోయే హౌస్. ఇది G+1, 2 BHK. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక హాలు, కిచెన్, బెడ్రూమ్, పైన ఒక హాలు, కిచెన్, బెడ్రూమ్. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం. ఇది స్టేర్ కేస్ అన్నమాట. ఇలా పైకి ఎక్కి ఇలా తిరిగి పైకి వెళ్ళాలి.
ఇది ఎంట్రన్స్. మెటీరియల్ అన్ని హాల్లో డంపింగ్ అయినాయి. మావాడు సైడ్కి వేస్తే బాగుండని చెప్తున్నాడు. ఇక్కడే అన్నమాట టీవీది కబోర్డ్స్. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. మళ్ళీ మావానికి ఏదో గుర్తొచ్చింది, హెల్మెట్ తీసుకోవడానికి లోపలికి వెళ్తుండు. ఇదే అన్నమాట లోపల స్లైడింగ్ డోర్స్, కింద ఆ పైననేమో బాక్సులు అన్నట్టు. అక్కడ సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ సైడ్ వచ్చేసి ఇది కిచెన్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Okay, thank you watching.